ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ పదకొండు శనివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఆమె మళ్ళీ మీ జీవితంలోకి రాబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎవరు మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి దేవతారాధన చేయించుకోవాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చని విషయం. వ్యవహార విషయాలను కూడా తమదైన స్టైల్లో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా ఉంటుంది. చాలా సిస్టమేటిక్ my సిస్టమేటిక్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు సమయపాలనకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ పదకొండు శనివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి చూసినట్లయితే మీ యొక్క జీవితంలోకి ఆమె మళ్ళీ రాబోతుందని చెప్పుకోవాలి. మీరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవితంలో నుండి వెళ్ళిపోయినటువంటి ఒక స్త్రీ మీ యొక్క లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తను మీ స్నేహితురాలు కావచ్చు, బంధువు కావచ్చు, మీ ప్రాణ మిత్రురాలు కావచ్చు, లేదా పురుషుల విషయంలో అయితే మీ యొక్క ప్రేయసి కూడా అయి ఉండవచ్చు, లేదా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా అయి ఉండవచ్చు. అంటే కొన్ని కారణాల వల్ల తను మీ యొక్క జీవితంలో నుండి బయటకి వెళ్ళిపోయింది.
తను మీ యొక్క లైఫ్లో నుండి తిరిగి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇది వరకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి అంశం అయినప్పటికీ తాను అంటే నిజాయితీగా మీ యొక్క జీవితంలోకి మళ్ళీ వచ్చారా లేదా, దీని వెనుక ఏదైనా కుట్ర ఉందా అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అలాగని వారి మనసుని నొప్పించకండి. కానీ పరిస్థితులని అంచనా వేసే తెలివితేటలు మీకు ఖచ్చితంగా ఉండాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని అయితే గడపబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబ జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. మీ యొక్క సంతానం నుండి కొన్ని వార్తలను కూడా వినబోతున్నారు. వారు చదువుల్లో చక్కటి ఫలితాలని సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా మీ యొక్క సంతానం అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే అవకాశాలు కూడా వారికి దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే కన్యారాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. ఒక మంచి అవకాశం వారి ముందుకు వచ్చే సూచన అయితే ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తూ ఉంది. అలాగే ఈరోజు శనివారం రోజు కన్యారాశి వాళ్ళు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం కూడా లభించబోతుంది. నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కొంతమంది కన్యరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలోని వారికి మీకు రాజకీయ భవిష్యత్తుకి సంబంధించిన ఒక ముఖ్యమైన వార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒక మహిళ వల్ల మీరు అనవసరమైన గొడవలో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. అలాగే స్థిరాస్తుల ఒప్పందాల విషయంలో కావచ్చు, లేదా ప్రాపర్టీస్ కొనుగోలు అమ్మకాల విషయంలో కావచ్చు, జాగ్రత్త పడడం చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు దినఫలాల ప్రకారం ఆర్థికపరమైన లావాదేవీల్లో మీరు మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. ఉత్తమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.